హాయ్ అండి, ఈరోజు మన వీడియో కొంచెం లైటింగ్ ప్రాబ్లం వల్ల కొంచెం చీకటిగా, కొంచెం లైటింగ్తో అలా అక్కడక్కడ పడుతోంది. మీరు అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే వీడియో ఆల్రెడీ నేను షూట్ చేసేసాను కాబట్టి మళ్ళీ ఎంత పెద్ద వీడియో తీయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, అన్నీ ఎడిటింగ్ చేయడం అంతా చాలా కష్టం అయిపోతుంది. అందుకని చెప్తున్నాను, ఈ వీడియో అడ్జస్ట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోకి నేను చూసుకొని షూట్ చేసుకుంటాను. కొంచెం లైటింగ్ ఎలా ఉందో, దీని కింద అయితే చాలా చీకటిగా వస్తుంది, ముందు గమనించలేదు, తీసేసుకున్నాక అప్పుడు చూశాను. ఓకే, వీడియోని మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా వీడియో చూడడం వల్ల, లైక్ చేయడం వల్ల, కొత్తగా ఎవరైనా చూసినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, ఇంకొకరికి షేర్ చేయడం వల్ల మన ఛానల్కి చాలా సపోర్ట్గా ఉంటుంది, చాలా ఉపయోగం కూడా ఉంటుంది. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. హాయ్ అండి, welcome to D S gardens. నేను దాట్ల సరస్వతి దేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మన కెలోడియం లీవ్స్ ఉన్నాయి కదా, బల్బ్స్. నేను ఇవి ఏంటంటే మీరు పా పాతినప్పుడు ఆ బల్బ్స్ని చూపించండి, మీరు ఎలా పాతున్నారో చూపించండి, సాయిల్ మిక్స్ ఎలా కలుపుతున్నారో చూపించండి. లాస్ట్ ఇయర్ నేను వీడియో పెట్టినప్పుడు చాలామంది అయితే అడిగారు. నేను ఆల్రెడీ నేను సాయిల్ మిక్సింగ్ ఎలా కలిపానో మీకు ఒక వీడియోలో చూపించేశాను. అలా కలిపి ఉంచుకున్న సాయిలే ఇది మాట. ఇది లాస్ట్ ఇయర్ నేను దీంట్లో ఓకే మైక్ ఆన్ చేసుకున్నానా లేదా అని చూస్తున్నాను. ఎప్పుడు మైక్ ఆఫ్ చేస్తుంటుంది, నేను వీడియో తీసేస్తాను అందుకని. ఓకే, లాస్ట్ ఇయర్ ఈ ఈ బ్లాక్ టబ్బుల్లో నేను కోలియాస్ వేసాను. మీకు గోడ మీద, ప్రహరీ గోడ మీద పెట్టిండాను కదా, చూపించాను. ఇది కోలియాస్ వేసినప్పుడు కొన్ని పాడైపోయినాయి, కొన్ని బాగానే ఉన్నాయి. నేను పట్టించుకోకే ఇవి సమ్మర్లో చచ్చిపోయినాయి అన్నమాట. రెగ్యులర్గా వాటర్ వేసి పట్టించుకుంటే బాగానే ఉండేది, కానీ ఖాళీగా ఉన్నాయని వేసాను తప్పితే నాకు అంత మనస్ఫూర్తిగా ఇక్కడ కోలియాస్ గోడ మీద నచ్చలేదు. గార్డెన్లో ఎలాగో ఉన్నాయి. నేను ఏం చేశానంటే కోలియాస్ కాపాడడం చాలా కష్టం. కోలియాస్ అంటే కలర్ కలర్ ఆకులు ఉంటాయి కదా, అవి మాట. కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు, అందుకని చెప్తున్నాను. వాటిని నేను ఎలా కాపాడుతున్నానో ఒక వీడియో చేశాను. అవి ఏంటంటే అన్నీ ఒక్కొక్క రకానికి ఒక్కొక్క కొమ్మ పట్టుకెళ్ళి ఒక కుండీలో గుచ్చి చట్నీని పెడతాను అనమాట. సమ్మర్ అయిపోగానే మళ్ళీ వాటిని అన్ని గోళీలో అన్ని కుండీలో వేసేస్తాను. అయితే ఈ ఖాళీగా ఉన్నాయని వేసాను కదా, ఇప్పుడు కొన్నే ఉన్నాయి, కొంచెం చచ్చిపోయాయి, అందుకని మొత్తం తీసేసాను. తీసేసి సాయిల్ మిక్సింగ్ మీకు చెప్పాను కదా, ఆ మెదడులోనే కలుపుకొని ఉంచుకున్నాను అనమాట. అంటే రెండు వంతులు మట్టి, ఒక వంతు గెత్తం, ఒక వంతు ఇసుక. ఇసుక మామూలు ఇసుకే, సముద్రం బీచ్ ఇసుక అయితే కలుపుకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకేంటంటే మన మీ దగ్గర గెత్తం, మా దగ్గర ఆవు పెంట ఉంటుంది కాబట్టి బాగా మాగిన ఆవు పెంటని, ఎండిన ఆవు పెంటని కలుపుతాం అన్నమాట. ఓకే, మీ దగ్గర అది లేదంటే కోకోపీట్ కొంచెం కలుపుకోండి. దుంపజాతి మొక్కలకు కోకోపీటు ఎక్కువ వేయకూడదు, కొంచెం వేసుకోవాలి గుళ్ళ కోసం, ఇసుక మాత్రం కలపాలి. ఇది మాట సాయిల్ మిక్సింగ్. ఇకపోతే నేను ఇవన్నీ రెడీ చేసుకొని దీ గట్టుమే పెట్టుకున్నాను, పాతడానికి ఈజీగా ఉంటుందని. పాతేసిన తర్వాత అక్కడ పెట్టేస్తాను అనమాట. లాస్ట్ ఇయర్ అడిగారు ఎలా పాతాలి ఏంటి అని. ఇక్కడ దుంపలు తీసి ఉంచుకున్నాను, వర్షం పడి మొత్తం నీరు నీరు చేరిపోయింది. ఇప్పుడు వర్షం ఈ నీరు వంపేసి ఈ దుంపలన్నీ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పాతుతా అనమాట. అయితే నేను పర్మనెంట్గా పాతుకున్న కుండీల్లో అయితే తీయలేదు, ఈ నెలలో తీయకూడదు అసలు. ఇవి ఇంకొక ఇరవై రోజులు పోయాక అప్పుడు వంపేసి కుండీ వంపేసి బల్బ్స్ అన్నీ విడదీసి ఒక్కొక్కటి పాతుకోవాలన్నమాట. నేను టెంపరీగా ఒక దాంట్లో పాతి ఉంచుకున్నాను, నాకు ఎందులోనైనా పాతుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి. ఇంకో విషయం ఏంటంటే ప్రహారీ లోపల మన గార్డెన్లో రెండు లైన్లు ఇవే వేసాను, అక్కడైతే అన్ని రంగులు వేసాను అనమాట. మన ప్రహారీ లోపల కూడా ఇవే ఎక్కువ వేసాను. అది ఈ కెలోడియం లీవ్స్ ఒకటిని, జేడ్ ఒకటి, జీజీ ఒకటి, స్నేక్ ప్లాంట్ ఒకటి అవి వేసాను అనమాట. ఎందుకంటే దానికి రీజన్ ఏంటంటే ఈ లోపల ఈ పైన ఇది రూఫ్ ఉండడాన్ని పువ్వుల మొక్కలు బతకట్లేదు. క్రోటన్స్లు వేస్తే పురుగు పట్టేస్తుంది, మెయిన్లీ బగ్స్ పట్టేస్తున్నాయి. అది కూడా సమ్మర్లో వాటర్ పోయడం చాలా కష్టమైపోతుంది. సమ్మర్లో నాకైతే అస్సలు ఖాళీ ఉండదు. మామూలుగా అయితే ఉత్తప్పుడు మార్నింగు ఈవినింగు గార్డెన్ కొంచెం అలాగా మేనేజ్ చేయొచ్చు. సమ్మర్లో ఈ టూ మంత్స్ మాత్రం నాకు ఫుల్ బిజీ మాట, అస్సలు ఖాళీ ఉండదు పట్టించుకోవడానికి. ఇవైతే చక్కగా ఇవి ఈ బల్బ్స్ అయితే రెస్ట్ మూడ్లోకి వెళ్ళిపోతాయి టూ మంత్స్. మనం వాటర్ పోయి పోస్తేనే పాడవుతాయి, పోయకపోతే ఏమవ్వు. అందుకని చెప్పి నేను ప్రహారీ లోపల ఎక్కువ శాతం ఇవి వేసేసుకున్నాను. వీటికైతే మెయింటెనెన్స్ ఏమీ చేయక్కర్లేదు. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది వీటికి మెయింటెనెన్స్. ఏంటంటే మొత్తం సాయిల్ అంతా తీ వంపేసి మళ్ళీ చక్కగా కలుపుకొని కలుపు మొక్కలన్నీ పీకేసి మళ్ళీ దుంపలు వేసుకుంటే ఇంకా ఎంత అందంగా ఉంటాయో. నేను మళ్ళీ అన్నీ వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తాను. అలాగే స్నేక్ ప్లాంట్స్ కూడా వాటర్ అక్కర్లేదు, జీజీ ప్లాంట్కి కూడా వాటర్ అక్కర్లేదు, జేడ్ ప్లాంట్కి కూడా వాటర్ అక్కర్లేదు. నైంటీ నైన్ పర్సెంట్ ప్రహారీ లోపల ఎక్కువ అవే వేసాను. అదే సమ్మర్లో టూ మంత్స్కి మెయింటెనెన్స్ కొంచెం తగ్గించుకోవడం కోసం.
ఓకేనా? అయితే ఇప్పుడు నేను ఇవి పాతేసిన తర్వాత ఇవి గోడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాను, ఈజీగా ఉంటుంది పాతడానికని. మళ్ళీ నేను పాతేసిన తర్వాత గోడ మీద పెట్టాక మీకు చూపిస్తాను. అలాగే స్నేక్ ప్లాంట్లు, జేడు ప్లాంట్లు, జీజీ ప్లాంట్లు కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే గార్డెన్లో మనకి అన్ని రకాల మొక్కలు ఉన్నాయి కదా, వాటికి ఎలాగ మెయింటెనెన్స్ ఎక్కువే ఉంటాయి. అవి ఇవి అన్నీ చేయాలంటే చాలా కష్టం కదా, కొంచెం మెయింటెనెన్స్ ఈజీ అవుతుందని నేను ఇలా ఈ ఐడియా నేను ఓన్గా ప్లాన్ చేసుకున్నాను, కొంచెం నాకు పని శ్రమ తగ్గించుకోవడం కోసం మాత్రమే. అలాగే మీరు కూడా ఎవరైనా ఎక్కువ గార్డెన్ పెంచుకోవాలి అనుకుంటే కొంచెం మెయింటెనెన్స్ ఈజీగా ఉన్న ప్లాంట్స్ని ఎంచుకొని కొన్ని చోట్ల ఇవి, కొన్ని చోట్ల అవి వేసుకోండి. ఫ్రూట్ ప్లాంట్స్ ఇంకా నేను ప్లాన్ చేయలేదు, వేయాలి. వెజిటబుల్ గార్డెన్ కూడా ఇంకా స్టార్ట్ చేస్తాను. టబ్బులు గార్డెన్ అంతా రెడీ అవుతుంది. మీకు నేను ఎలా రెడీ చేస్తున్నానో, టబ్బులో ఎలా రెడీ చేశానో అది కూడా ఇంకో వీడియోలో మీకు చూపిస్తాను. ఓకే, నేను ఇవన్నీ పాతడం చూపిస్తే మీకు వీడియో పెద్ద అయిపోద్ది. నేను పాతేసిన తర్వాత, పాతేసి గోడ మీద పెట్టేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క టబ్బులో కొత్తగా పాతినప్పుడు ఒక్కొక్క బల్బు మాత్రమే పాతుకోవాలి. ఎందుకంటే అది నెక్స్ట్ ఇయర్కి రెండు మూడు అవుతాయి అన్నమాట. ఒకేసారి ఎక్కువ పాతేసుకున్నా మళ్ళీ మనకి ఎక్కువ స్ప్రెడ్ అవ్వాలి అంటే అలా పాతుకోవాలి. ఓకే, ఉన్నదే చాలు అనుకుంటే అన్నీ ఒక దాంట్లో వేసేసుకోవచ్చు. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటాను నా భాష, నా తింగర భాష. ఓకే, అన్నీ పాతేసాక మళ్ళీ చూపిస్తాను. చూసారా, ఇక ఇవే ఆ దుంపలు. నేను టెంపరీగా ఒక టబ్లో పెట్టుకున్నాను. అవి తెచ్చి పాద్దామని ఇక్కడ ఈ బుట్టలో పాద్దామని ఇక్కడ పెడితే అనుకోకుండా వర్షం వచ్చి ఈ టబ్బును ఒక ప్లా ఒక చేపల చెరువుని చేసేసింది. ఎలా తేలుతున్నాయో వాటర్లో చూస్తున్నారా దుంపలు ఎలా ఉన్నాయో. ఇవి ఒక్కొక్కటి తీసి ఒక్కొక్క దాంట్లో వేసేసి గోడ మీద పెట్టేస్తాను. చూడండి, అన్నీ పాతేయాలన్నమాట. పాతేసి గోడ మీద పెట్టేసిన తర్వాత మళ్ళీ మీకు చూపించేస్తాను. ఓకేనా, ఇంక చూసేయండి. నేను చెప్పిన మొక్కలు ఇవే. ఈ ఇంటికి ఇటు ఒక లైను, ఇటు ఒక లైను పెట్టానమాట. చూసారా, సెంటర్లో నిలబడ్డాను, రెండు పక్కల కనిపిస్తుందని. ఓకే, ఎలా పెట్టానంటే ఒకటి స్నేక్ ప్లాంట్, ఒకటి జీజీ ప్లాంట్ అలా పెట్టాను చివరి వరకు. అలాగే ఇటు కూడా ఇటు ఈ లైన్ అంతా స్నేక్ ప్లాంట్స్ పెట్టాను. అక్కడ నుంచి మళ్ళీ ఒకటి ఒకటి స్నేక్ ప్లాంట్, ఒకటి జీజీ ప్లాంట్ అలా పెట్టాను అనమాట. చూడ్డానికి మనకి చూడ్డానికి బాగుంది, అలాగే మెయింటెనెన్స్ చాలా తక్కువ. ఇవి ఏంటంటే ఇవి డబుల్ పాట్స్ అన్నమాట. ఇవి బ్లాక్ది ఉంటుంది, దాని కింద వైట్ది ఉంటుంది. ఈ స్టాండ్ మీద పెట్టాను. దీంట్లో కొంచెం ఎక్కువ వాటర్ వేయక్కర్లేదు. పదిహేను రోజులకి ఒకసారి కొంచెం ఒక గ్లాసుడు వాటర్ కొంచెం ఇలా మొదటన కాకుండా కొంచెం దూరంగా ఇలా వేసామంటే సరిపోతుంది. ఏదో ఎక్సెస్ వాటర్ ఉంటే ఈ డబ్బాలో ఉండిపోతుంది అన్నమాట. దాంట్లో దోమలు కూడా చేరే అవకాశం ఉండదు, ఎందుకంటే ఇది గ్యాప్ లేకుండా క్లోజ్ చేసేస్తుంది పైది.
ఇది నా ఐడియా. ఎందుకంటే ఇక్కడ లోపల కాబట్టి నీట్గా ఉండాలి, అందంగా ఉండాలి, మెయింటెనెన్స్ తక్కువ ఉండాలి అని ఒక ఐడియాతో ఇలా వేసాను. ఈ ఐడియా మీకు నచ్చితే మీరు కూడా ఇలా ప్రయత్నించండి. అలాగే ఈ స్నేక్ ప్లాంట్స్లో మన దగ్గర ఐదు రకాలు ఉన్నట్టున్నాయి, ఐదు, కానీ చాలా బాగుంటాయి. స్నేక్ ప్లాంట్స్ ఆక్సిజన్ బాగా ఇస్తుందంటారు కదా, మనం లోపల ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో హండ్రెడ్ పర్సెంట్ బతికే మొక్కలు స్నేక్ ప్లాంట్, జీజీ ప్లాంట్, ఈ రెండు బతుకుతాయి. నేను ఇంట్లో ఇంకా ప్రస్తుతానికైతే ఒకసారి పెట్టి తీసేసాను, మళ్ళీ పెట్టాలి, ట్రై చేస్తున్నాను. మంచి గాజు కుండీలు కొని పెడదామని ప్లాన్ చేస్తున్నాను. పెట్టాక మళ్ళీ మీకు చూపిస్తాను, ఓకేనా? ఇంకా ఇప్పుడు ఇదిగో ఇది మనం తయారు చేసాం కదా, ఇది మీకు ఒక వీడియోలో చూపించాను. ఇందులో మొక్క అయితే తీసేసాను. ఉడతలు నేను థ్రెడ్ కట్టాను కదా, దానికోసం ఆ థ్రెడ్ కోసం వచ్చి ఉడతలు పీకేసాయి, మళ్ళీ వేయాలి మొక్క. ఇకపోతే జీజీ ప్లాంట్లు, జీజీ ప్లాంట్ల గురించి చెప్పాను కదా, జేడ్ ప్లాంట్ల గురించి చెప్తాను. అది నేను ఎలా వేసుకున్నానో చూపిస్తాను, ఓకేనా? చూస్తున్నారా, ఇక్కడ హ్యాంగింగ్ పార్ట్స్లో నాకు వాటర్ పోయడానికి అందదన్నమాట. ఇటు ఇటు పక్క అందదు ఒకటి. రెండోది ఏంటంటే మనం ప్రతిరోజు ఇన్ని మొక్కలకి నీళ్లు పోయాలంటే చాలా కష్టం అవుతుంది సమ్మర్లో కదా. అందుకని చెప్పి నేను ఇక్కడ ఇలా ఈ జేడ వేసుకున్నా. ఇవి చాలా అందంగా ఉన్నాయి, ఇంకా చూపిస్తాను రండి. మీకు గతంలో చూపించాను కదా నేను డిజైన్ చేసినవి, ఇలా ఉన్నాయి ప్రస్తుతానికి. ఇలా కూడా చేసుకోవచ్చు. హార్ట్ సింబల్ తయారు చేశాను కదా, చూడండి చిగుర్లు వచ్చి ఎంత బాగా వచ్చిందో. అది కూడా జేడే. ఇగో ఇదొక పిల్లర్ లాగా తయారు చేస్తున్నాను. ఇది ఇంకా రెడీ అవ్వలేదు, అవుతూ ఉంది. ఇంకో ఇదొకటి. ఇలా చాలా రకాలు మనం తయారు చేసుకోవచ్చు. నేను వీటితో పికాకు షేప్లో చేస్తున్నాను ఈ మొక్కలతో, అది వేరే వీడియోలో చూపిస్తాను, ఓకేనా? ఇదిగో చూస్తున్నారా గోడ మీద ఎలా పెట్టాను, లైన్గా పెట్టేశాను. కాకపోతే అన్నీ ఒకే కలర్ వేసాను, పింక్ కలరు. ఇంకో ఇక్కడ ఒక ఆకు కనిపిస్తుంది. ఓ ఇదిగో ఇది మొత్తం పింక్ అయిపోద్ది అన్నమాట మనకి. అప్పుడు చూడాలి వీటి అందం, అన్నీ ఒకే కలర్లో గోడ నిండా వచ్చేస్తే.
అందుకనే ఒకే కలర్ పెట్టాను అన్నమాట. నాకు చాలా ఇష్టం పింక్ కలరు. ఇక్కడ దాకా.
చూశారుగా వీడియో. ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నేను ఈ వీడియోలో చెప్పిన కొన్ని మీ ఎవరికైనా ఉపయోగపడితే నాకు చాలా సంతోషం. ఈ కెలోడియం దుంపలు ఎలా పాతుకోవాలో అడిగారు కదా, సాయిల్ మిక్సింగ్ ఎలా కలపాలో అడిగారు కదా, నాకు తెలిసినంతలో వివరించాను. ఇకపోతే ఇండోర్ ప్లాంట్స్ ఏవే వేసుకోవాలో, మెయింటెనెన్స్ ఎంత తక్కువ ఉంటుందో, ఏవే ఏ మొక్కలు వేస్తే అంత తక్కువ ఉంటుందో చెప్పాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.